14 సంవత్సరాలకి పెళ్లి, 18 సంవత్సరాలకి ఇద్దరు పిల్లలు. చూస్తే మహారాష్ట్ర డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్. ఈ స్టోరీ విన్నప్పుడు నాకు గూస్ బంప్స్ వచ్చాయి. ఆ స్టోరీని మీకు చెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే this is the inspiration of world, inspiration of women, inspiration of every women. అటువంటి స్టోరీ మీకోసం నేను ఈరోజు తీసుకొచ్చాను. చివరి వరకు ఉంటూ చూడండి. ఈ స్టోరీ మిమ్మల్ని ఖచ్చితంగా ఇన్స్పైర్ చేస్తుంది. మీ లైఫ్లో మార్పుకు ఒక స్వాగతం పలుకుతుంది. ఓకేనా? సడన్గా ఒక స్కూల్లో వచ్చి, మేడం ఆ అమ్మాయిని ఎందుకు వచ్చావు అన్నాడు. నీ పేరేంటంటే సుబ్బారావు అంటాడు. ఎందుకు వచ్చావు అంటే అప్పుడు అక్కడే ఉన్న అమ్మాయి లేచి నా కోసం వచ్చాడని చెప్పేసి వస్తుంది. ఎందుకు వచ్చారాను అని అడగకుండానే తనతో పాటుగా ఇంటికి వచ్చేసి, ఇంటికి వచ్చేసరికి తనకు పెళ్లి చూపులు, 8th class చదువుతున్న అమ్మాయి, పెళ్లి చూపులు. వెంటనే సెకండ్ డే ఆమెకు డైలమా ఉండగానే తెల్లారి మ్యారేజ్ అయిపోయింది. చూస్తుండగానే 8 years వచ్చేసాయి. అమ్మాయికి ఇద్దరు పిల్లలు పుట్టారు. బాగున్నారు, అంతా బాగున్నారు. చిన్న ఊర్లో ఉంటున్నారు. తన భర్త కానిస్టేబుల్. తనకు ఊర్లో అందరూ కూడా సెల్యూట్ చేస్తారు. ఎందుకంటే కానిస్టేబుల్ అంటే చాలా గౌరవం ఎక్కువ, భయం కూడా ఎక్కువ ఊర్లో కానిస్టేబుల్. ఒకనొక టైంలో తను ఒక ఫంక్షన్కి వచ్చేసి పేరెంట్ గ్రౌండ్స్కి తీసుకెళ్తాడు తన వైఫ్ను. తీసుకెళ్ళేసి అక్కడ చూసినప్పుడు అందరూ పెరేడ్ చేస్తూ చేస్తూ ఒకరికి మాత్రమే అక్కడ సెల్యూట్ చేస్తూ ఉంటారు. ఊర్లో అందరు ఇతనికి సెల్యూట్ చేస్తారు, ఇతను కూడా వాళ్ళకి సెల్యూట్ చేస్తుంటారు. తనకు ఏం అర్థం కాలేదు, అమ్మాయికి ఏం అర్థం కాలేదు. అందరు సెల్యూట్ చేస్తున్నారు కాబట్టి అర్థం కాలేదు. అక్కడ ఏదో తెలుసుకోవాలనుకుంది, ఎవరు చెప్పలేదు. ఇంటికి వచ్చిన తర్వాత తన భర్తను అడిగింది అనమాట, అందరినీ ఇక్కడ సెల్యూట్ చేస్తారు, మీరందరూ కూడా అక్కడ సెల్యూట్ చేస్తారు ఏంటి అంటే, ఆయన చాలా పెద్ద ఆఫీసర్, తనకు సెల్యూట్ చేయాలంట. ఎందుకు మీరు చదువుకోవాలంటే, అమ్మో చాలా పెద్ద చదవాలి, నా వల్ల కాదు అని చెప్తారన్నమాట. కావాలి చెప్పి అంటే ఎంత చదవాలి అంటది. అది డీజీపీ are IAS ఆ కేడర్లో ఉన్న వాళ్ళకు అలా సెల్యూట్ చేస్తారు, కవర్ చేసి సెల్యూట్ చేస్తారని చెప్తారనమాట. నేను ఆ పొజిషన్కి వెళ్తాను అంటదనమాట. నాకు సెల్యూట్ చేయించుకోవాలనుంది అంటమాట. అది నీ వల్ల కాదు, చాలా చాలా స్టడీ చేయాలి, నువ్వు ఇంకా ఎస్ఎస్సి కూడా పాస్ కాలేదు అంటాడనమాట. నేను చేస్తాను, నేను స్టడీ చేస్తానని చెప్తాను అంటుంది అమ్మాయి. ఓకే, అప్పుడు తను ఒక పట్టుదలతో ఒకటే డ్రీమ్ పెట్టుకుంది, తనకు సెల్యూట్ చేయాలి.
కాబట్టి ఆ లెవెల్కి వెళ్ళాలి. ఆ లెవెల్కి వెళ్ళాలి అంటే మొట్టమొదటిగా తను 10th class pass కావాలిగా. అక్కడ ఇద్దరు పిల్లలు కిడ్స్ ఉన్నారు, కష్టమవుతుంది కాబట్టి ప్రైవేట్ కోచింగ్ ఇంట్లోనే పెట్టుకొని 10th class pass అయింది, ఇంటర్మీడియట్ పాస్ అయింది, డిగ్రీ డిస్టెన్స్లో చేసింది, పాస్ అయింది. కానీ సివిల్ సర్వీస్ ఎగ్జామ్ రాయడానికి, అది కోచింగ్ తీసుకోవడానికి ఆ ఊర్లో, చిన్న ఊరు కదా, ఆ ఊర్లో లేదు కాబట్టి చెన్నై వెళ్ళాలి. ఆ టైంలో కొన్ని హార్డిల్స్, వాళ్ళ మదర్ ఫాదర్, వాళ్ళ అత్తమామ, వాళ్ళ హస్బెండ్, ఈ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కదా కామన్గా. వీళ్ళందరినీ దాటుకొని వాళ్ళ భర్త అండగా నిలబడ్డాడు. తను సివిల్ సర్వీస్ ఎగ్జామ్ కోసం అని కోచింగ్ కోసం చెన్నై పంపించాడు. తను బాగా చదివింది, కంప్లీట్ అయిపోయింది, కోచింగ్ అయిపోయింది, మొట్టమొదటిగా ఎగ్జామ్ రాసింది, ఫెయిల్ అయిపోయింది. మనమైతే ఏం చేస్తాం, ఫెయిల్ అయితే ఇంట్లో కూర్చోండి, గమ్మున ఉండండి, పిల్లల్ని చూసుకో అంటామా లేదా? తర్వాత సెకండ్ టైం కూడా ట్రై చేసింది, ఫెయిల్ అయింది. థర్డ్ టైం కూడా ట్రై చేసింది, ఫెయిల్ అయింది. ఇంకా తను కూడా భర్త కూడా విసుకొచ్చేసింది. తను ఏమన్నంటే, నువ్వు డిగ్రీ వరకు చదువుకున్నావు, మన విలేజ్లో స్కూల్ ఉంది, మీరు స్కూల్ చెప్పుకో, నువ్వు బాగుంటుంది అని చెప్పడము, ఊళ్ళో అందరూ కూడా ఎగతాళి చేయడము, ఇలాంటి అన్నీ కూడా నీ వల్ల కాదు, ఎందుకు ట్రై చేస్తున్నావు అని చెప్పడము. ఫైనల్గా మళ్ళీ తన భర్త దగ్గర పర్మిషన్ తీసుకుంది. ఈ లాస్ట్ ఛాన్స్, ఇది కాకపోతే నేను వదిలేస్తాను అని చెప్పేసి సీరియస్గా చదవడం మొదలుపెట్టింది. రాత్రి బవాళ్ళు, లైబ్రరీ, ఇళ్ళు, ఈ ఎక్కడికి వస్తే అక్కడ చదవడం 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 చదవడం, చదవడం, ఇది తప్ప తనకు ధ్యాస లేదు. పిల్లలు కూడా తన భర్త కంటికి రెప్పలు చూసుకుంటున్నాడు, తనకు పెద్దగా ఇబ్బంది పెట్టట్లేదు, చాలా హెల్ప్ చేస్తున్నాడు. ఫైనల్గా ఫోర్త్ అటెంప్ట్ the pass అయింది. సో చాలా హ్యాపీ థింగ్. కానీ దాంతో అయిపోలే కదా, చాలా ఇంకా ఉంటాయి. తర్వాత ఇంటర్వ్యూ, ఆసమ్ ఇంటర్వ్యూ కూడా పాస్ అయింది. 2018లో ఐపీఎస్ బ్యాచ్లో తన లిస్ట్లో తన నేమ్ వచ్చేసింది కదా. ఎంత హార్డిల్స్ ఎందుకుంది, తను అనుకున్న ఒక గోల్ విజువలైజేషన్ చూడండి, వెర్బలైజేషన్, నేను అక్కడ ఉన్నా, నాకు అందరు సెల్యూట్ చేస్తున్నారు, నేను అందరికి సెల్యూట్ రిపీట్ చేస్తున్నా అనే ఒకే ఒక థాటు తనను అక్కడి వరకు తీసుకెళ్ళింది. అంటే 8th class కూడా పాస్ కానీ ఆ మధ్యలో వదిలేసిన అమ్మాయిని ఐపీఎస్ ఆఫీసర్లు క్యాడర్కు తీసుకెళ్ళేసేసి అందరు సెల్యూట్ చేసి తీసుకున్న లిస్టులోకి వెళ్ళిపోయింది 2008లో. 2019లో మహారాష్ట్ర స్టేట్కు DGP, deputy commissioner of police, DCP అయింది. ఐజీ అయింది. లేడీ సింగం అనే ఒక ట్యాగ్ లైన్ కూడా తనకు వచ్చేసింది. తన సీరియస్నెస్, తను చూపిన ధైర్య సాహసాలు అవన్నీ కూడా ఇన్స్పైర్ చేసి దానికి లేడీ సింగం అనే ఒక బిరుదు కూడా ఇవ్వడం జరిగింది. సచ్ ఏ వండర్ఫుల్ స్టోరీ కదా, ఇన్స్పిరేషన్ స్టోరీ కదా. అంటే ఎలాంటి వాళ్ళైనా ఏదైనా సాధించవచ్చు, ఏదైనా చేయవచ్చు, ఏదైనా చేయవచ్చు. పిల్లలు కాదు ఇక్కడ, పెద్దలు కాదు ఇక్కడ, ఎవరు అడ్డొచ్చినా నువ్వు అనుకున్న గోల్స్ సాధించి ఒక పెద్ద స్థాయి నిలబడవచ్చు అని చెప్పి ఈ స్టోరీ. తర్వాత తనకు చాలా అవార్డ్స్, రివార్డ్స్ అన్నీ వచ్చేసాయి. నాకైతే ఈ స్టోరీ విన్నప్పుడు గూస్ బంప్స్ వచ్చేసాయి. ఎందుకంటే షీజ్ అ వండర్ఫుల్. నేను చూసినప్పుడు ఏమనుకున్నానంటే, ఏంటి 14 ఇయర్స్కే మ్యారేజ్, 8th క్లాస్లో మ్యారేజ్, 18 ఇయర్స్కి ఇద్దరు పిల్లలు, తన ఐఏఎస్ ఆఫీసర్. ఇది ఎలా సాధ్యమవుతుంది? మనం ఎంత కష్టపడ్డా మన గోల్స్ రీచ్ కావట్లేదు కదా అనుకున్నాను. కానీ she's inspiration for me. ఏదైనా సాధించవచ్చు అనడానికి తన ఇన్స్పిరేషన్. తన నేమ్ వచ్చేసి అంబిక. చూడండి, అంబిక కొన్ని లక్షలు కోట్ల మందికి ఈరోజు ఇన్స్పిరేషన్ అయిపోతుంది. ఒక లేడీ తలుచుకుంటే ఏదైనా సాధించగలదు, ఒక మనిషి తలుచుకుంటే ఏదైనా చేయగలడు అని చెప్పడానికి this inspiration story for you. మళ్ళీ నెక్స్ట్ మంచి ఇన్స్పిరేషన్ స్టోరీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు టిల్ then నా వీడియో చూస్తూ ఎంజాయ్ చేయండి. Bye bye. మంచి గోల్ పెట్టుకోండి, విజువలైజ్ చేయండి, వెర్బలైజ్ చేయండి, ఒక టైం పీరియడ్ పెట్టుకోండి. టైం బైండింగ్లో ఫెయిల్యూర్ అయినా మళ్ళీ మళ్ళీ వస్తూ ముందుకెళ్ళండి, సాధించండి. పదుల మందికి, లక్షల మందికి మీ ఇన్స్పిరేషన్ ఉండండి. Bye bye. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కు మోటివేట్ చేయండి.